హాయ్ యూట్యూబ్ ఫ్యామిలీ, ఎలా ఉన్నారు అందరూ? మేము జనవరి 20న ఫ్లెమింగో ఫెస్టివల్కి వెళ్ళామన్నమాట నేలపట్టుకి. ప్రతి ఇయర్ కూడా జనవరి 18th, 19th, 20 ఈ 3 రోజులు ఫ్లెమింగో ఫెస్టివల్ చేస్తారు. అది కూడా సూళ్ళూరుపేటలో ప్లస్ ఇంకా నేలపట్టులో చేస్తారనమాట. ప్రతి ఇయర్ చేస్తారు, కానీ కరోనా వచ్చిన తర్వాత నుంచి చేయలేదన్నమాట, ఆపేసి ఉన్నారు. తర్వాత ఇదే ఫస్ట్ టైం చేయడం 2025లో. చాలా బాగా చేశారంట. సూళ్ళూరుపేటలో ఇంకా బాగా చేశారంట. మేమైతే వెళ్ళలేదు, మిస్ అయిపోయాం. మేము ఉండేది కాళహస్తిలో కాబట్టి ఇంకా వెళ్ళడం కుదరలేదు. సరే ఇంకా లాస్ట్ రోజు కదా వెళ్దామనేసి మా హస్బెండ్ పిలిచి పిలిచి పిలిచి, నాకైతే ఇంట్రెస్ట్ లేదు, నేను ఏముంటుందిలే అనేసి నేను వెళ్ళను అనమాట. సూళ్ళూరుపేటలో అయితే ఈవినింగ్ టైంలో బాగుంటుంది, ఎవరైనా సెలబ్రిటీస్ అలా వస్తారు. 19th రోజున పవన్ కళ్యాణ్ గారు అయితే వచ్చారంట. మా తమ్ముడైతే ఫోన్ చేశారు, ఈరోజు పవన్ కళ్యాణ్ గారు వస్తారు మీరు రండి అని. మేము రాలేంలే, చిన్నపిల్లలతో ఎలా వచ్చేది అంత దూరం, మళ్ళీ తిరిగి రావాలి కదా అని చెప్పి రాలేదు. మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండొచ్చు, కాకపోతే మా పాపకి 6th month, ఇంకా 6th మంత్లో నిద్ర చేయకూడదని మేమైతే వెళ్ళలేదు. 20th రోజున నేలపట్టుకు వెళ్ళాము. బర్డ్స్ అన్నీ చాలా అసలు ఎక్కువ ఉన్నాయండి. అది ఎన్ని బర్డ్స్ ఉన్నాయి, ఏమేమి పక్షులు, పేర్లు ఏం తెలీదు. వెళ్ళాము, చూసాము, ఓకే. నడిచి నడిచి కాళ్ళు ఒకటే ఎక్కువ నొప్పులు అయిపోయాయి అనమాట. విపరీతమైన కాళ్ళు నొప్పులు, బ్యాక్ పెయిన్. నాకైతే అయ్యో భగవంతుడా ఎందుకు వచ్చాము అనిపించింది. తర్వాత బర్డ్స్ని చూడంగానే ఓకే కొంచెం రిలీఫ్ అయ్యాను. పిల్లలిద్దరిని ఎత్తుకున్నాము, మా హస్బెండ్ ఒక పక్క, నేను ఒక పాపని ఎత్తుకున్నాము. ఇంకా తిరిగి వచ్చేటప్పుడు ఐస్ క్రీమ్ తినేసి చిల్ అయిపోయి కొంచెం సేపు మళ్ళీ నడిచి ఐస్ క్రీమ్ అరిగేదాకా అక్కడ ఒక డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంటే చూసామన్నమాట. పిల్లలు చాలా బాగా డ్యాన్స్ వేస్తున్నారు. మా పాప అయితే ఆ సాంగ్ వినంగానే మా హస్బెండ్ దగ్గర నుంచి దిగి వెళ్ళి మరీ డ్యాన్స్ వేస్తుంది. తను వెళ్ళుంటే కూడా తనకు ఒక ప్రైజ్ వచ్చిండేదేమో. ఇంకంతే అండి ఈ వీడియో. Bye bye.